శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు అక్టోబర్ 1వ తేదీ మంగళవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు అనేవి మీరు పొందేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఆదాయానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్లకు మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఫలిస్తాయి. అలాగే మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ కోరిక అనేది రేపటి రోజున నెరవేరబోతూ ఉంది. కుటుంబ సభ్యులకు మీరు ఏదైతే సౌకర్యాలు కల్పించాలనుకుంటున్నారో మీ కుటుంబ సభ్యులకు అటువంటి సౌకర్యాలు మీరు కల్పించబోతూ ఉన్నారు. దానికి తగినటువంటి ధనం మీ చేతికి వస్తుంది. ఆ పనులు చేయడానికి తగిన సమయం అనేది మీకు దొరుకుతుంది. రేపటి రోజున మీకు ఎంతో అనుకూలదాయకంగానే కనిపిస్తుంది. ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా వీళ్లకు ఉండేటటువంటి ఒడిదుడుకులు అనేవి ఇప్పుడు తొలగిపోతాయి. మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఆ పనులు అనేవి సకాలంలోనే పూర్తి కాబోతూ ఉన్నాయి. ఇక ఇంక్రిమెంట్ల ప్రస్తావన రావచ్చు. మీకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా రేపటి రోజున తొలగిపోతాయి. పై అధికారులు మీకు కొంచెం సపోర్ట్ని అందించడం ద్వారా మీకు క్లిష్టతరమైనటువంటి పనులను ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులు మీకు కావలసినటువంటి వాటన్నిటినీ కూడా రేపటి రోజున సమకూర్చుకునే విధంగా కనిపిస్తూ ఉంది. అలాగే మీకు నచ్చిన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులకు రేపటి రోజున అనుకూలంగా కనబడుతోంది. ఈ రాశి వాళ్ళకు కొన్ని చిన్న చిన్న మెంటల్ టెన్షన్లు వచ్చినా కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. మీరు చేసే పనులు అనేవి అంతిమంగా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు, వ్యవహారాలలో మీరు హాజరవుతారు. సామాజిక సేవా కార్యక్రమాలలో మీరు పాల్గొనే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు కొత్తగా పెట్టుబడులు జరిపేటటువంటి విధంగా కనబడుతూ ఉంది. లాభాలు అయితే అనుకూలంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక ప్రయోజనం రేపటి రోజున మీరు పొందుకోబోతూ ఉన్నారు. కుటుంబంలో అనుకూలంగా కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమికుల మధ్య ఉండేటటువంటి మనస్పర్ధాలు కూడా తొలగిపోతాయి. స్నేహితుల నుండి వీరికి చక్కటి సపోర్ట్ అందుకుంటారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఈ కుంభరాశి జాతకులు మీరు చేసేటటువంటి పనులలో మనోబలంతో మీరు ముందుకు వెళతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వ్యక్తులకు భాగ్యస్థానంలో లక్ష్మీ గ్రహమైనటువంటి శుక్రుడు ఉండటం కారణంగా వీళ్లకు ఆర్థికంగా ప్రగతి అనేది అద్భుతంగా కనిపిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు మొహమాటానికి పోతే మీరు నష్టాలైతే ఖచ్చితంగా ఎదుర్కొంటారు. కాబట్టి మొహమాట పడకుండా మీకు కావలసిన పనులను చేసుకోండి. మాట్లాడాల్సిన వ్యక్తులతో మాట్లాడండి. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు జయాపజయాలకు అతీతంగా మీ వంతు ప్రయత్నం అనేది చేయాలి. ఇక తోటి వారితో రేపటి రోజున స్నేహపూర్వకంగా మీరు వ్యవహరించాలి. అప్పుడే మీకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. అలాగే మీ పనులు అనేవి ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. వైరాలకు పోతే గనుక నష్టాలనేవి ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున స్థిరమైన నిర్ణయాలు మీరు తీసుకోవాలి. ఏకాగ్రతతో ఉద్యోగంలో మెరుగైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా సాధిస్తారు. తోటి సిబ్బందితో సంబంధ బాంధవ్యాలు అనేవి మీరు మెరుగుపరుచుకోవాలి. ఏది ఏమైనా ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలంగానే కనిపిస్తుంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అంటే కనుక రేపటి రోజున కుజగ్రహ శ్లోకాలు చదవండి. అదేవిధంగా రేపటి రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.